ఆదోని పుర ప్రముఖులు మరియు మిత్రులారా,
పౌరులకు ఎటువంటి లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు జోడించుకొని ఈ ఎన్నికల్లో పాల్గొనాలా. మరి న్యాయం కోసం పోరాడే పార్టీలను, ప్రజల పక్షాన ఉండే పార్టీలను గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అనుభవంలో మీరు చూశారు, ఒకప్పుడు దేశ ప్రజలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద ధనవంతుల పార్టీ, ఈ పార్టీ అధికారంలో ఉండిపోతే మన సమస్యలు పరిష్కారం అవుతాయని అనుకునేవారు. ఆ తర్వాత జనతా పార్టీ వచ్చింది, జనతా దళ్ వచ్చింది. రాష్ట్రాల్లో వివిధ ప్రభుత్వ ప్రాంతీయ పార్టీలు ప్రభుత్వాలను ఏర్పాటు చేసినవి. అయినప్పటికీ సమస్యలు పరిష్కారం కాలేదు. మరి ప్రజల అనుభవంలో ఏం తేలిందంటే, ఏ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటికీ మన సమస్యలు పరిష్కారం కావు. ఇది ఒక పక్క మాత్రమే ప్రజలు అర్థం చేసుకున్నారు. రెండో పక్క అర్థం ఏమంటే, ఈ సమస్యల పరిష్కారం కావాలంటే పోరాటం చేయాల్సిన అవసరం ఉందే అవసరం ఉంది అనే విషయాన్ని గ్రహించవలసిందిగా ఎస్యూసీఐ పార్టీ ప్రజల్ని కోరుకుంటున్నాం. మరి ఈ సమస్యలు పరిష్కారం కావాలంటే మన దేశంలో ఒక నిజమైన కమ్యూనిస్టు పార్టీ ద్వారా, అదేవిధంగా ఎస్యూసీ అనే పార్టీ మన దేశంలో పీడిత ప్రజలకు, అదేవిధంగా కార్మిక వర్గానికి సరైన రాజకీయ చైతన్య చైతన్యాన్ని, వర్గ పోరాటం యొక్క పటిమను, వర్గ పోరాటం యొక్క నీతిని బోధిస్తూ ఆ విధంగా ప్రజల్ని కూడగడుతుంది. కాబట్టి దీన్ని ఎస్యూసీఐ పార్టీగా ఈ ఎన్నికలు కూడా ఆ పద్ధతుల్లో పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో మీ యొక్క మద్దతు ఎంతో ఎంతో అవసరం ఉంది. మరి ఈ మంచి పనిని చేపట్టిన ఎస్యూసీఐ పార్టీకి మీరందరూ మద్దతు తెలియజేసినట్లయితే మంచి బలం పెరుగుతుంది. మంచి బలం ఎప్పుడైతే పెరుగుతుందో చెడ్డ బలం సమాజంలో, దేశంలో తగ్గిపోతుంది. కాబట్టి మంచిని బలపరిచే విధంగా, మంచిని బలం చేకూర్చే విధంగా మీరందరూ అను ఏది గ్రహిస్తారని, ఆ విధంగా పాటుపడతారని, ఆ విధంగా మద్దతు తెలియజేస్తారని ఎస్యూసీఐ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాము. మా పార్టీ దేశంలో నూట నూట యాభై ఒక్క స్థానాలకు పోటీ చేస్తుంది. దీన్ని ఏమంటే కార్మిక వర్గ ప్రయోజనాన్ని, కార్మికుల యొక్క లక్ష్యాన్ని కాపాడే విధంగా మా పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. దీన్ని మీరందరూ గ్రహించి మా పార్టీ ఎన్నికల గుర్తు బ్యాటు గుర్తు, బ్యాటు గుర్తు పైన ఓటేసి గెలిపించవలసిందిగా, మద్దతు తెలియజేయవలసిందిగా ఎస్యూసీఐ పార్టీ తరఫు నుండి నేను విజ్ఞప్తి చేస్తూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.